అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు గ్యాస్ సిలిండర్ డబ్బులు ఏ బ్యాంకులో పడుతున్నాయి, అలాగే మీ మొబైల్లోనే EKYC చేసుకోవచ్చు ఎలా అనేది ఈ వీడియోలో చెప్తాను. రెండో విడత సిలిండర్ డబ్బులు పడుతున్నాయి కదా, సో చాలామందికి వివిధ కారణాల వల్ల డబ్బులు పడతలేదు. దాని మూలం ఏంటనేది మన మొబైల్లో చెక్ చేసుకోవచ్చు. వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, దయచేసి ఏదో పని ఉన్నట్టు వెళ్ళిపోవద్దు ప్లీజ్. ఖచ్చితంగా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. ఓకే, నేను గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళాను. చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత HP pay అని సెర్చ్ బార్లో క్లిక్ చేశాను. క్లిక్ చేశాక మనకి ఇక్కడ HP pay అని అయితే యాప్ వస్తుంది. చూడండి ఎలా ఉంటుంది, అమెజాన్ స్మైల్ దానిపు. దీన్ని ఇన్స్టాల్ అని క్లిక్ చేయండి. ఇన్స్టాల్ అవుతూ ఉంటుంది. సో ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత స్కిప్ అని ఉంది చూడండి, రెడ్ది, దీన్ని క్లిక్ చేసేయండి. క్లిక్ చేశాక నోటిఫికేషన్ అంటుంది, నాకైతే అవసరం లేదు. ఇక్కడ మొబైల్ నెంబర్ అంటుంది, అంటే మీరు గ్యాస్ బుక్ ఏదైతే ఉందో HP కంపెనీది, అప్పుడు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబరు, మీరు రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఉంటే సరిపోద్ది. మిగిలిన భారత్ గ్యాస్, ఇండియన్ గ్యాస్ కూడా ఇదేలాగా మీరు యాప్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తాను. సబ్మిట్ క్లిక్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాను కనుక నాకు ఇక్కడ OTP enter చేయి అని చెప్తుంది. సో నేను నాకు వచ్చిన OTPని ఎంటర్ చేస్తాను. ఎలా రిజిస్టర్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. OTP enter చేశాను, ప్రొసీడ్ అని కొట్టాను. కొట్టిన తర్వాత నాకు ఇలా రావటం అయితే జరిగింది. So while using this app అని చెప్పి. సో మీరు రిజిస్టర్ అవ్వండి, దానికి పెద్ద ఏం కాదు. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇందులోకి వస్తే సరిపోతుంది. HP అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు EKYC అని ఉన్నది చూడండి. ఇక్కడ ఈ EKYC కంటే ముందు మీకు అసలు డబ్బులు పడుతున్నాయో లేదో అనేది ఇక్కడ రీఫిల్ ఆర్డర్ హిస్టరీ అని ఉన్నది చూడండి, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇలా రావడం జరిగింది. ఇక్కడ మీకు వ్యూ సబ్సిడీ అమౌంట్ అని ఉంటుంది. సో దీన్ని క్లిక్ చేయండి. మీకు ఇక్కడ కనబడుతుంది సబ్సిడీ అమౌంట్ 10 రూపాయలు కనబడుతుంది. ఓకే, అంటే కేంద్ర ప్రభుత్వం 10 రూపాయలు మాత్రమే వేస్తుంది. ఏ బ్యాంకులో పడుతుందంటే చైతన్య గోదావరి అని ఉంది ఇక్కడ చూసారా, అంటే మాకు ఈ బ్యాంకులో పడుతుంది. సో నా పేరు వచ్చేసి ఇలా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఏ రోజుని తీసుకున్నా, ఏ రోజు పేమెంట్ డన్ అయిందని కూడా ఇక్కడ ఉండటం జరుగుతుంది. సో మీరు వెనక్కి వెళ్ళి కూడా ఈ మీకు ఇక్కడ కనబడకపోతే వేరేది ఎక్కడైనా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలాగ కిందకి చాలా ఉంటాయి. ఇదిగో మరలా ఇక్కడ సబ్సిడీ డబ్బులు 10 రూపాయలు పడ్డాయి. మరి ఆంధ్రప్రదేశ్ వేసే డబ్బులు ఎక్కడ పడతాయి అని అంటే మనం NPCI అని ఉంది కదా, దీంట్లోకి వెళ్ళిన తర్వాత మనకి కనబడుతుంది. ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్. సో దీనికి వెళ్ళాలంటే చాలా లాంగ్ ఉంటుంది. EKYC అనేది మనం మొబైల్లో చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి క్లిక్ చేశారనుకోండి, so in order to EKYC మీరు పలానా యాప్ డౌన్లోడ్ చేయాలంటారు. ఓకే కొట్టిన తర్వాత ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్నాక సో నాకు ఆల్రెడీ EKYC అనేది డన్ అయిపోయింది. మీకు ఈ యాప్ ఓపెన్ చేయగానే ఇక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మీరు ప్రొసీడ్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ టిక్ పెట్టుకుని తర్వాత మీకు ఫేస్ ఎలాగ ఉంటుంది దీన్ని బ్లింక్ చేయాలి మనం కళ్ళు. అప్పుడు మన ఫేస్ తీసుకుని EKYC అనేది డన్ చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో మీకు దీని రిజిస్ట్రేషన్ ఆల్రెడీ నేను చేసుకున్నాను కనుక నాకైతే ఇందులో రావట్లేదు రిజిస్ట్రేషన్ చేద్దామంటే. సో మీకు చాలా సింపుల్ ఏంటనంటే మీరు HP pay అనే యాప్ది గూగుల్ ప్లే స్టోర్లో ఓపెన్ చేసి HP సంబంధించినటువంటి మీరు ఏదైతే ఇచ్చారో ఆ నెంబరు, దానికి మీరు ఎంటర్ చేసినట్లయితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకైతే మీరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమరా కొత్త కస్టమరా అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఎగ్జిస్టింగ్ కస్టమర్ అని పెట్టుకుంటే మీకు ఆ యొక్క ఈ డీటెయిల్స్ ఇలా రావడం జరిగింది. ఎల్పిజి అనేది దీన్ని క్లిక్ చేసి మీరు చక్కగా మీకు రీఫిల్ చేసుకోవాలన్నా, బుకింగ్ చేసుకోవాలన్నా, పేమెంట్ చేయాలన్నా కూడా దీని నుంచి చేయొచ్చు. మీ బుకింగ్ స్టేటస్ కూడా ఇందులో మీరు చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడు బుక్ చేసుకున్నారు, ఏంటి, ఎప్పుడు డెలివరీ అయింది, అన్నీ కూడా ఇందులో ఉంటాయి. అలాగే మీకు అసలు ఏ బ్యాంకులో పడుతుందో మనం ఇక్కడ తెలుసుకున్న రీఫిల్ ఆర్డర్లో, సో మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. రీఫిల్ ఆర్డర్లో మనం బ్యాంక్ పేరు, బ్యాంక్ స్టేటస్, ఏ బ్యాంకులో పడుతుంది, ఎంత పడుతుందో, ఆంధ్రప్రదేశ్ వేసే డబ్బులు ఏవైతే ఉన్నాయో అది ఎన్పిసిఐలో మాత్రమే మనకు కనబడతాయి. సో దీనికి మరలా లాగిన్ అవ్వాలి, ఆధార్ కార్డు దాంట్లో చేయాలి, ఇవన్నీ లాంగ్ ప్రాసెస్ అనమాట. ఓకే, మీరు చక్కగా చెక్ చేసుకోండి యాప్ డౌన్లోడ్ చేసి. ఇది వీడియో. Thank you.